అనగననగ రాగమతిశయిల్లుచునుండు తినగ తినగ వేము తీయనుండు. సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమా. ఈ పద్యాన్ని ఇప్పుడు మనం రాగంతో పాడుదాం. అనగననగ రాగమతిశయిల్లుచునుండు తినగ తినగ వేము తీయనుండు. సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమా. ఈ పద్యం యొక్క భావాన్ని చూద్దాం. ఓ వేమా, రాగాన్ని పదే పదే పలుకగా సరైన రాగం వస్తుంది. వేప పండ్లను తింటూ తింటూ ఉండగా అవి తీయగా అనిపిస్తాయి. అలాగే మనం ఈ భూమిపై చెయ్యవలసిన పనులను సరైన విధంగా సాధన చేస్తే తప్పనిసరిగా సమకూరుతాయి.